Audio Jungle. Audio Jungle.
Nalgonda జిల్లా గుర్రంపోడు మండల కేంద్రంలో దేవరకొండ రోడ్డులో ఉన్న భారత్ పెట్రోల్ బంక్లో కనీస వసతులు కరువయ్యాయి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉండవలసిన మౌలిక వసతులు పెట్రోల్ బంక్లో లేక వినియోగదారులు ఇబ్బందులు పడుతున్నారు. భారత్ పెట్రోల్ బంక్లో తాగునీటి సదుపాయం లేదు. తాగునీటి సదుపాయం కోసం ఏర్పాటు చేసిన చిన్నపాటి ఫ్రిడ్జ్ కూడా పనిచేయడం లేదు. పురుషులకు, మహిళలకు ప్రత్యేకంగా టాయిలెట్స్ ఏర్పాటు చేయవలసి ఉండగా ఒకే గదిలో రెండింటిని చూపిస్తున్నారు. అవి కూడా సరిగ్గా లేవు. వాహనదారులకు గాలి మిషన్ ఉన్న అది పనిచేయడం లేదు. మరియు పెట్రోల్ బంక్లో ఖచ్చితంగా ఉండవలసిన ఫైర్ సేఫ్టీ కూడా లేకుండా నిబంధనలు గాలికి వదిలేసిన యాజమాన్యం తక్షణమే అధికార యంత్రాంగం స్పందించి గుర్రంపోడు మండల కేంద్రంలోని భారత్ పెట్రోల్ బంక్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి అని వినియోగదారులు కోరుతున్నారు.
ఆ. తిప్పు. గాలి ఉందా ఇప్పుడు దాంట్లో? లేదు. ఇది పని చేస్తుందా? ఫైర్ చేస్తలేదు. బాత్రూమ్ తాళం ఉంది. ఓకే, తాళం ఉంది ఇవతల మెన్స్ బాత్రూమ్. ఇప్పుడు లేడీస్ జెంట్స్ అయితే ఒకదానిలో పోరుగా. ఓన్లీ లేడీస్ ఉంది, ఇద్దరు ఒకదానిలో పోవాలన్నా. పని చేస్తలేదు అది, ఇది పని చేస్తలేదు. ఇవి ఉన్నాయి అంతే. ఆహా, అసలు దీనికి ఏం లేవు, రంధ్రాలు ఉన్నాయి కిందంగా, రంధ్రాలు ఉన్నాయి.
డస్ట్బిన్ ఉపయోగిస్తున్నారా?
ఏంటి డస్ట్బిన్ ఏంటిది? ఏవి పని చేస్తారు దీంట్లో? ఇప్పుడు ఏం బంక్ ఇది? దీని ఏం బంక్ అంటారు? భారత్.